ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో భగినీహస్త భోజనం అంటే ఏమిటి, దీని అంతర్యం ఏమిటి, ఈ సంప్రదాయాన్ని ఎందుకు పెట్టారనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. సత్యానికి ధర్మానికి ఒక ప్రత్యేకమైన రూపము యమధర్మరాజు. యముడు అనగానే అంతా భయపడిపోతుంటారు కదా. నిజానికి అధర్మంగా ఉండే జీవించే వారికి, పాపులకు మాత్రమే, పాపకర్మలు చేసేవారికి మాత్రమే యముడంటే భయంకరంగా కనిపిస్తాడు. నీతి నిజాయితీగా బతికే వారికి కానీ, సత్య మార్గంలో నడిచే వారికి కానీ, కరుణ, దయ, పరోపకారం వంటి సద్గుణాలు కలిగిన వారికి ఆ యమధర్మరాజు ఒక సమవర్తి శాంత స్వరూపుడిగానే దర్శనమిస్తాడు. యముడు ఇచ్చిన తన అలాంటి యమధర్మరాజు తను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం యమి అంటే తన సోదరి అన్నమాట. ఇంటికి కార్తీక శుద్ధ పాడ్యమి నాడు వచ్చి సోదరి ఆతిథ్యం స్వీకరించి ఆమెకు ఒక వరం ఇస్తాడు. సోదరి సోదరుల ఆప్యాయతను బంధాలకు అద్దం పట్టే ఒక సంప్రదాయంగా ఈ భగినీ హస్త భోజనం భవిష్యత్తులో ఎవరైతే ఆచరిస్తారో వారు అపమృత్యు దోషాల నుండి బయటపడతారని, అలాంటి వారికి దూరంగా ఉంటారని వరం ఇస్తాడు. భగిని అంటే సోదరి అనే అర్థం అన్నమాట. ఆమె పెట్టే భోజనం కనుక ఈ సాంప్రదాయానికి ఈ ఈరోజుకు భగినీ హస్త భోజనం అని అంటారు. కార్తీక శుద్ధ విధి అంటే దీపావళి వెళ్ళిన రెండవ నాడు ఈ వేడుకను జరుపుకుంటారు లోకంలో చాలామంది. సోదరి సోదరుల ప్రేమకి అద్దం పట్టే పండుగ ఈ భగినీ భోజనం. సోదరి సోదరుల ఆప్యాయతను బంధాలకు అద్దం పట్టే ఒక సంప్రదాయం భగినీ హస్త భోజనం అనేది. భగిని అంటే సోదరి అని చెప్పాను కదా. ఆమె పెట్టిన భోజనం కనుక భగినీ హస్త భోజనం అంటారు కాబట్టి కార్తీక శుద్ధ విధి అంటే దీపావళి వెళ్ళే రెండవ రోజు నాడు ఈ వేడుక జరుపుకుంటా జరుపుకుంటారు. ఎవరైతే సో సోదరి ఇంటికి వెళ్ళి భోజన భోజనం చేస్తారో, బహుమతులు సమర్పిస్తారో వారికి మృత్యుభయ దోషాలు తొలగిపోతాయి. సోదర ప్రేమకి అద్దం పట్టే పండుగల్లో రాఖీ పండుగ తర్వాత చెప్పుకోదగినది ఈ భగినీ హస్త భోజనం. ఈరోజు అన్నదమ్ములు తమ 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 అక్క చెల్లెళ్ళ ఇళ్ళకు బహుమానాలు తీసుకెళ్ళి వారి చేతికి వారి చేతి వంట తిని వారి చేత తిలక దిద్దించుకుంటారు. రక్షాబంధనంలో అన్నదమ్ములు తమ సోదరికి రక్ష రాఖీ కట్టినందుకు ఆమె యోగక్షేమాలు తాము చూస్తామని, రక్షిస్తామని వాగ్దానం చేస్తారు కదా. రాఖీ సోదరి క్షేమానికి సంబంధించిన పండుగ అయితే ఈ భగినీ హస్త భోజనం సోదరుని క్షేమానికి సంబంధించిన పండగ పండగ అన్నమాట. భయ్యా దూజీ అనే పేరుతో ఉత్తర దేశంలో ఉత్తర భారతదేశంలో బాగా ప్రాచుర్యం పొందిన భగినీ హస్త భోజనం సోదరుని క్షేమానికి సంబంధించిన పండుగ. మన పురాణాల్లో కథ ప్రకారం యమరాజు యమధర్మరాజు సోదరి యమున. ఆమె వివాహమై వెళ్ళాక తన సోదరుని తన ఇంటికి ఎన్నోసార్లు రమ్మని పిలిచిందట. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోతాడట. చివరికి ఒకసారి ఈ కార్తీక మాసంలో విధియ రోజున యమున ఇంటికి వెళ్తాడు. సోదరుడు వచ్చాడని యమున సంతోషంగా పిండి వంటలతో భోజనం పెట్టింది.
చాలా రోజుల తర్వాత సోదరి సోదరులు కలుసుకోవడంతో ఇరువురు చాలా సంతోషిస్తారు. ఆ సంతోషంలో యమధర్మరాజు యమునని ఏదైనా వరం కోరుకోమని చెప్తా అడుగు చెప్తాడు. వాళ్ళు దేవతలు కనుక వారు కోరే వరాలు కూడా లోక ప్రయోజనాలకు ఉంటాయి. కాబట్టి ఆమె ఈ కార్తీక శుద్ధ విధియ నాడు లోకంలో ఎక్కడైనా సరే ఎవరైనా తమ తమ సోదరి మళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి సోదరిమణులకు ఆయురారోగ్యాలు ప్రసా సోదరిమణులకు బహుమతులు ఇస్తారో అలాంటి వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించమని కోరుతుంది. ఆమె కోరిక మేరకు యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి అపమృత్యు దోషం, అకాల మరణం లేకుండా ఉంటుందని వరమిస్తాడు. ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుంది అని వరాలు ఇచ్చాడట. అందువల్లనే ఈ ఆచారం ఆచరణలోకి వచ్చింది. ఒకప్పుడు యముడు తన భటుల్ని కర్తవ్య నిర్వహణలో ఎప్పుడైనా మనసుకు బాధ కలిగిందా అని ప్రశ్నిస్తాడట. అంతలో ఒక భటుడు భర్త ప్రాణాలు హరించినప్పుడు నవవధువు పడిన వేదన హృదయ విదారకంగా ఉండి తమ మనసు పాడైందని చెప్తాడు. యముడు కూడా ఆ బాధ బాధపడినా చేయగలిగింది ఏమీ లేదని చెబుతూ ఎవరైనా కార్తీక శుద్ధ విధియనాడు వారి సోదరికి బహుమానాలు ఇచ్చి ఆమె చేతితో తిలకం పెట్టించుకుంటే అమృత అపమృత్యు నివారించవచ్చు అంటాడు. దీనికి కారణం ఉంది. యముడు యమున సూర్యుని పిల్లలు. సోదరిపైన ఉన్న ప్రేమతో ఎవరైతే తన సోదరి అనుగ్రహానికి పాత్రలవుతారో వారికి దూరంగా ఉంటారని వరం ఇచ్చాడట యమధర్మరాజు. అందువల్లనే యమునలో స్నానం చేసిన చేసిన వారికి అపమృత్యు దోషాలు ఉండవట, తొలగిపోతాయట. అందరూ యమునా స్నానం చేయలేరు కదా. కాబట్టి సోదర సోదరి ప్రేమకు నిదర్శనంగా నిలిచిన యమున యమల యముల బంధాల్ని గుర్తు చేసుకుంటూ కార్తీక శుద్ధ విధి నాడు భగిని అనగా సోదరి హస్తభోజనం చేసినట్లయితే అదే ఫలితాన్ని ప్రతి ఒక్కరూ పొందుతారు. ఉత్తర భారతదేశంలో ఇది చాలా ప్రాంతాల్లో జరుపుకునే పండుగ. తెలుగు రాష్ట్రాల్లో దాని గురించి తెలిసినా పెద్దగా పాటించడం లేదు ఎవరు. పురాణ కథల్లో ఏదో అంతరార్థాలతో దాగి ఉన్నాయని గ్రహిస్తే ఆచారాలు ఆచరణలోకి వస్తాయి. శుభమస్తు.